ఈ వీడియోలో టమాటో రోటి పచ్చడి ఎలా చేయాలని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. ఆయిల్ వేసుకోండి. నా దగ్గర ఇంతకుముందు ఆయిల్ ఉంది. 10 పచ్చిమిర్చి వేసుకోండి. మీకు కారం తగినంత వేసుకోండి. ఫ్రై చేసుకోండి. అవి పచ్చిమిర్చి ఫ్రై చేసుకోండి. ఫ్రై అయినాయి తీసుకోండి, ఒక ప్లేట్లో వేసుకోండి. టమోటా వేసుకుందాం. మళ్ళీ కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక టమోటాలు వేసుకోండి. కలుపుకోండి. బాగా మగ్గనివి టమోటాలు. మూత పెట్టుకోండి కొద్దిసేపు. మగ్గినాయి కొద్దిగా మళ్ళీ కలుపుకొని అడుగంటకుండా మెత్తగా బాగా పసుపు వేసుకోండి. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకోండి రుచికి తగినంత. 10 ఎల్లిపాయలు వేసుకోండి. కలుపుకోండి. ఇప్పుడు కలుపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోండి. జీలకర్ర కొత్తిమీర కలుపుకొని కొత్తిమీర వేసుకోండి కొద్దిగా. కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత మూసుకొని మెత్తగా కానీ కొద్దిగా మగ్గినాయండి. తీసేసుకుందాం చల్లగా కానీ. కడాయి పెట్టుకొని నూనె వేయించుకోండి కొన్ని. కడాయి హీట్ అయింది, నూనె వేసుకోండి. కొద్దిగా చిటపటలాడేంత వరకు వేయించుకోండి. చిటపటలాడినాయి, తీసేసుకోండి. ఇంకా రోట్లో పచ్చిమిర్చి వేసుకొని దంచుకోండి. ముందే ఉప్పు వేసుకున్నాం కదా టమాటాలో, ఇప్పుడు ఏం ఉప్పు వద్దు. కొంచెం మెత్తగా అయ్యేంత వరకు బాగా దంచుకోండి దాన్ని. పచ్చిమిర్చి మెత్తగా అయినాయి. ఇప్పుడు టమాటా వేసుకోండి.
ఇవి బాగా దంచుకోండి మెల్లగా. మెత్తగా దంచుకున్నాక ఉప్పు చూసుకొని టేస్ట్కి తగినంత మీకు సరిపోతే వదిలేయండి, లేకపోతే తక్కువ ఉంటే వేసుకోండి. కొద్దిగా నువ్వుల పొడి వేసుకోండి. మెత్తగా దంచుకోండి. టమాటో రోటి పచ్చడి చాలా బాగుంటుంది అన్నంలోకి, చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి బాగుంటుంది ఫ్రెండ్స్. మెత్తగా అయింది బాగా. కొంచెం ఇంకా దంచుకోండి. బౌల్లోకి తీసుకోండి. వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది.